జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 1007వ నామాన్ని మళ్ళీ చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే అక్కడ వినిపించలేదు, ఓన్లీ కనిపించింది, ఇప్పుడు వినిపిస్తుంది అన్నమాట. సరే, ఈరోజు అమ్మవారి పేరు శివా సర్వార్థ సాధిక. ఓం శివాయై సర్వార్థ సాధికాయై నమః. సాధకాయై కూడా కరెక్టే, సాధికాయై కూడా కరెక్టే. మంగళకరమైనటువంటిది, భక్తుల యొక్క సర్వ అర్థములను కోరికలను ప్రసాదించినటువంటిది. శివ అంటే ఏంటి? మంగళం. సర్వ అన్ని రకములైన అర్థములు అంటే పురుషార్థములు అంటే ఏంటి? ధర్మ, అర్థ, కామ, మోక్షములు. వీటిని ఏమంటాం? పురుషార్థములు అంటాం. అంటే పురుషుని చేత కోరబడేటటువంటివి అని. మళ్ళా ఏమండి కోరికలు పురుషులకైనా స్త్రీలకు ఉండవా, ఏం అక్కర్లేదా వాళ్ళకి అని అనకండి. పురుష శబ్దము మనకి శాస్త్రాలలో ఎప్పుడు కూడా పురుహు సనోతి ఇతి పురుష, శరీరం కలిగినటువంటి వాడు పురుషుడు అనే శబ్దంతో చెప్పబడతాడు. కాబట్టి పురుష అర్థములు అంటే పురుషుని చేత కోరబడేటటువంటివి అని అర్థం అనమాట. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనమాట. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగు. ఈ నాలుగింటిని కూడా ఇచ్చినటువంటి అమ్మ శివే సర్వార్థ సాధకే అంటాం. శివా సర్వార్థ సాధికే, శివే సర్వార్థ సాధకే, రెండు కూడా కరెక్టే అనమాట. ఇలాంటి నామాన్ని మనం మనకు అలవాటైపోయిన నామం కాబట్టి శివే అనే చదువుకుందాం. ఇంకొక వీడియోలో అందులో శివ అని రాసినప్పటికీ కూడా శివే కూడా కరెక్ట్ అనమాట. ఇది అన్ని రకములైనటువంటి అర్థములు అంటే ఏంటి? అర్థము అంటే ధనము, ధర్మము, కామము అంటే కోరికలు ఏదైనా కూడా, మోక్షము, అన్నింటినీ కూడా ఇచ్చినటువంటి తల్లి నామాన్ని పలుకుదాం 11 సార్లు. ఓం శివే సర్వార్థ సాధికాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. మన ఇంకొక 2 రోజులలో మన ఈ 1000 రోజుల తపస్సు కార్యక్రమం అయిపోతుంది కాబట్టి అందరూ కూడా ఆలోచించి దీని తర్వాత ఇమ్మీడియట్గా మనం ఇంకొక యజ్ఞం ఏం ప్రారంభించుకుందాం, 1000 రోజుల తపస్సు కదా, మరొక తపస్సు ఏం ప్రారంభించుకుందాము అనేటటువంటిది మీకు ఏది బాగా ఇష్టం అనిపిస్తుంది, ప్రతిరోజు మనం అదొక తపస్సులాగా ఏది మనం పాటించాలి, ఏది వినాలి, ఏది పారాయణం చేయాలి, నామాలు కావచ్చు, స్తోత్రములు కావచ్చు, ఏదైనా సరే మీకు ఏది అనిపిస్తుందో అది కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. ఇంకా ఇంకా మన భగవద్బంధువులందరినీ కూడా సంప్రదించి వారిని తెలుసుకొని అది కూడా రాయండి. దాని ప్రకారం ఓటింగ్ ఏది ఎక్కువ మెజారిటీ వస్తుందో అది చేద్దాం. జై శ్రీకృష్ణ.
మనం ఎల్డర్స్ కి అండ్ మన పేరెంట్స్ ఎస్పెషల్లీ అమ్మా నాన్నకి చాలా గౌరవం ఇవ్వాలి, చాలా ప్రేమ ఇవ్వాలి. మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్న మంచి బట్టలు వేసుకుని ఎన్నాళ్ళు అయింది ఒకసారి కనుక్కో, ఓ 10,000 పెట్టి మంచి షర్టు ప్యాంటు కొని నాకెందుకు లేరా అంటారు. కానీ వేసుకున్న తర్వాత ఎంత సంతోషపడతారు తెలుసా, అబ్బా ఈ వయసులో నాకు ఇలాంటి బట్టలు కొనిచ్చే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారా, నేను వేసుకుంటే ఇంత బాగుంటానా. అసలు వాళ్ళకి దృష్టిలో కూడా ఉండదు బట్టలు కొనుక్కోవాలి అనేది లేనే లేదు. డబ్బులుంటే కొడుకో కూతురుకో ఏదో ఒకటి చేద్దాం. ఇంకా దీనికి తోడు వాళ్ళ మనవలు మనవరాళ్ళు వచ్చారనుకో వాళ్ళకి పెడుతుంటారు. మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే రోజు వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చొని పాదాలు నొక్కి మసాజ్ చేసి, అమ్మా ఈ రోజు నీకు నేను నూనె పెడతాను కూర్చో. పాపం వాళ్ళ బాడీలో ప్రతి చోట పెయిన్ ఉంటుంది, 60-70 ఏళ్ళు వచ్చి ఉంటాయి, జీవితం అంతా చూసేశారు, అలాంటి బాడీలో పెయిన్ ఉండదా? కూర్చొని కాళ్ళు నొక్కండి కాసేపు. మీ నాన్నగారికి వేళ్ళ గోల్డ్ ఉంటాయి కదా, అవి కట్ చేయను కూర్చొని నీళ్ళలో మొత్తం కాళ్ళు లోపల పెట్టి శుభ్రంగా కడు. ఎప్పుడైనా ఆయనకి ఆయన తీసుకున్నాడా? ఆయనకి ఇష్టమైన తిండి ఏంటో తెలుసా నీకు? తీసుకెళ్లి బయట ఏదైనా తినిపించు. అసలు మీ మదర్ కి వండడం పెట్టడం తప్ప తనకి ఇష్టమైన కూర ఎప్పుడైనా చేసుకున్నట్టు నీకు ఎరుకలో ఉందా? నువ్వు వెళ్ళి కూర్చొని అడగచ్చు కదా, అమ్మ నీకు ఏం ఇష్టం, ఏం తినాలని ఉంది అని. అసలు మైండ్ నన్ను ఇలాంటి క్వశ్చన్ అడుగుతారా అని అనుకుంటుంది ఆవిడ. ఆ మాట అడిగితే బయటికి తీసుకెళ్ళు, ఇష్టంగా ఒక ఐస్ క్రీమ్ ఏదో తినిపించు, చేతులు పట్టుకొని వేళ్ళు నొక్కుతూ మాట్లాడు, మనిషిని టచ్ అయ్యి ఫీల్ గా, నువ్వు పెద్ద బిజీలే స్వామి, మాకు తెలుసు నువ్వు బిజీ అని ఫోన్ ఇసిరి కొట్టి పక్కన వెళ్ళి కూర్చో కాసేపు, చెప్పే జాగ్రత్తగా విను, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు దొరకదు, భాగ్యం అది పేరెంట్స్ దగ్గర కూర్చొని వాళ్ళకి సేవ చేయడం అనేది. అందరం పరిగెడుతున్నాం ఏదో పీకుతాం అని, ఆగు వెనక్కరా, కొంచెం వాళ్ళతో మాట్లాడు, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకో. It is high time that we give it back to them. ఓసారి మా మదర్ నాకు ఏదో రకరకాల వంటలన్నీ వండింది, ఎప్పుడు లేనిది. ఏంటమ్మా ఇన్ని వండేవేంటమ్మా అంటే, ఈరోజు మదర్స్ డే అంట కదరా అనింది. అంటే మదర్స్ డే అంటే నేను నీకు ఏదైనా ఇవ్వాలమ్మా అంటే, అవునా నాకెందుకు ఇలా అర్థమైంది అని. అది మరి ఎప్పుడెప్పుడు ఇవ్వాలా అనేటట్టే ఉంటారు వాళ్ళు. దాన్ని ఆపి మేము ఇస్తాం తీసుకోండి అని చెప్పాలి. మనం అర్జెంట్ గా మొదలెట్టాలి. మన సేవింగ్స్ కావచ్చు, మన థాట్స్ కావచ్చు, మన గోల్స్ కావచ్చు, అందులో పేరెంట్స్ ఇంక్లూడ్ చేయాలి. చేసి వాళ్ళకి మాక్సిమం మనం ఏం చేయగలం ఆలోచించి ప్రేమగా పక్క నుండి చెయ్యాలి. That is mandatory, mandatory, mandatory.